భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య పెర్త్ వేదికగా బార్డర్ గవాస్కర్ ట్రోఫీ రేపటి నుంచి ప్రారంభం కాబోతోంది. భారత్ కాలమానం ప్రకారం ఉదయం 7:50 నుంచి, అంటే దాదాపుగా 8 గంటల నుంచి కూడా మ్యాచ్ ప్రారంభమవబోతోంది. అయితే ఇక మ్యాచ్కు ఒక్కరోజు ముందు అంటే ఈరోజు గురువారం నాడు దాదాపుగా రాత్రి 10 గంటల వరకు కూడా భారత జట్టు ప్రాక్టీస్ సెషన్స్ని కొనసాగించింది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే అక్కడ ఆస్ట్రేలియా గడ్డ మీద పిచ్లన్నీ కూడా పేస్కు చాలా అనుకూలంగా ఉన్నాయి. విపరీతమైన బౌన్స్ కారణంగా భారత జట్టు బ్యాట్స్మెన్స్ ఇబ్బంది పడటమే కాకుండా జస్ప్రీత్ బుమ్రా మినహాయించి లేదా నితీష్ కుమార్ రెడ్డి మినహాయించి ఆ మిగతా పేసర్లు ఎవరూ కూడా ఆశించినంత ప్రదర్శన చేయలేకపోతున్నారు. కానీ కంటిన్యూస్ ప్రాక్టీస్ చేయటం వల్ల అటు బౌలర్లు ఇటు బ్యాట్స్మెన్స్కు ఖచ్చితంగా అక్కడ పిచెస్ పైన పట్టు దొరికింది. ముఖ్యంగా విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్ వీళ్ళిద్దరూ కూడా చాలా అద్భుతంగా రాణించారు. వీళ్ళకి తోడుగా ఇక సర్ఫరాజ్ ఖాన్తో పాటుగా ఇంకా చెప్పాలి అంటే రిషబ్ పంత్ కూడా దుమ్ము దులిపేశాడు. ఇక వాళ్ళ అందరూ కూడా సెంచరీ భాగస్వామ్యంతో చాలా బాగా రాణిస్తున్నారు. అయితే భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య జరగబోయే మొదటి మ్యాచ్లో భారత్ గెలుపును సాధించింది అంటే ఖచ్చితంగా ఆ గెలుపు మిగతా 4 మ్యాచ్లు గెలవడానికి బాగా ఉపయోగపడుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.